హలో అండి, అందరికీ నమస్కారం. మా కిచెన్కి స్వాగతం. ఈరోజు మా కిచెన్లో రొయ్యలు ఫ్రై చేస్తున్నానండి. ఎంతో సింపుల్గా చాలా టేస్టీగా ఉండేలాగా చేస్తున్నాను. దానికోసం ముందుగా రెండు ఉల్లిపాయలని చిన్న ముక్కలుగా కట్ చేసుకుని ఒక గిన్నెలో వేసుకోండి. అలాగే క్లీన్ చేసి పెట్టుకున్న పచ్చి రొయ్యలను కూడా వేసుకోండి. అలాగే ఒక స్పూను కారం, చిటికెడు పసుపు వేసుకోండి. తగినంత సాల్ట్ను కూడా వేసుకోండి. అలాగే నేను ఇంట్లోనే తయారు చేశానండి మసాలా పొడి అనేది. ధనియాలు, జీలకర్ర, లవంగ మొగ్గలు, చెక్క ఇవన్నీ వేసి చేశాను. దాన్ని రెండు స్పూన్లు వేసుకున్నాను. అలాగే ఒక స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకుని ఇవన్నీ బాగా కలిసేటట్టు బాగా కలుపుకుంటున్నానండి. ఎప్పుడు ఒకేలా కాకుండా ఇలా కూడా ఒకసారి ట్రై చేయండి, చాలా టేస్టీగా ఉంటుంది. ఎప్పుడు రొటీన్గా ఒకేలా కాకుండా అప్పుడప్పుడు ఇలా చేస్తూ ఉన్నారంటే పిల్లలు కూడా చాలా బాగా నచ్చుతుంది. ఇది రైస్లోకి కూడా బాగా కలుస్తుంది, ఎందుకంటే ఉల్లిపాయ ముక్కలు అనేవి వేసుకున్నాం కాబట్టి మనకి గ్రేవీలా ఉంటుంది. అలాగే కలుపుకున్న తర్వాత ఒక అరగంట పక్కన పెట్టుకోండి, మీకు టైం ఉంటే కనుక. లేదంటే కనుక వెంటనే వెంటనే కూడా ఈ ఫ్రై అనేది చేసుకోవచ్చండి. ఇప్పుడు ముందుగా స్టవ్ ఆన్ చేసి ఒక కడాయి పెట్టుకుని దాంట్లో రెండు స్పూన్ల వరకు ఆయిల్ వేసుకుని, ఫ్రై కాబట్టి కొంచెం ఎక్కువ ఆయిల్ అనేది పడుతుంది. తర్వాత రెండు రెమ్మల కరివేపాకు, రెండు పచ్చిమిర్చిని కూడా కట్ చేసుకుని వేసుకోండి. కొంచెం వేగిన తర్వాత ముందుగా మనం కలిపి పెట్టుకున్న పచ్చి రొయ్యలను వేసుకుని ఫ్రై చేసుకోండి. ముందుగానే మనం మసాలాలు, కారం, ఉప్పు ఇవన్నీ వేసుకున్నాం కాబట్టి ఇంకా ఇందులో ఏమీ వేయాల్సిన పని లేదు. తర్వాత కొంచెం వేగిన తర్వాత సాల్ట్ సరిపోయిందా లేదా అన్నది ఒకసారి చెక్ చేసుకుంటే సరిపోతుంది. రొయ్యలు ఫ్రై ఇలా చేశారంటే ఎప్పుడూ తినేదానికంటే ఒక ముద్ద ఎక్కువే తింటారండి. ఇది రైస్లోకే కాకుండా పలావ్లోకైనా, అలాగే చపాతీలోకైనా, దోశలోకైనా కూడా చాలా బాగుంటుంది. ఇది మధ్య మధ్యలో ఒక ఐదు నిమిషాలకు ఒకసారి కలుపుతూ ఉండండి, లేదంటే అడుగున మాడిపోతుంది. దగ్గర చిన్న రొయ్యలు ఉన్నాయి కాబట్టి చిన్న రొయ్యలతో చేస్తున్నానండి. అదే కనుక పెద్ద రొయ్యలతో చేస్తే కనుక చాలా బాగుంటుంది. ఫ్రై అనేది దగ్గరికి వచ్చేసిందండి. ఇప్పుడు కొద్దిగా కొత్తిమీరని కట్ చేసుకుని వేసుకుంటున్నాను. ఇలా కొత్తిమీర కట్ చేసుకుని వేసుకున్న తర్వాత ఒకసారి కలిపేసి స్టవ్ అనేది ఆపేస్తే మనకి టేస్టీ రొయ్యల ఫ్రై అనేది రెడీ అవుతుంది. మన ఛానల్లో హాస్టల్లో ఉండే పిల్లల కోసం రొయ్యల ఆవకాయ అనేది పెట్టానండి. మీకు నచ్చితే కనుక ఒకసారి ఛానల్లోకి వెళ్ళి చూడండి. అలాగే వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరెన్నో మంచి మంచి వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.